ఏపీలో ఎగ్జిట్ పోల్స్ సంచలనంగా మారాయి. TDP కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి, వైసీపీ గెలవబోయే స్థానాలు ఎన్ని అని దానిపైన క్లారిటీ వచ్చేసింది. పల్స్ టుడే సంస్థ ప్రకారం TDP కూటమికి నూట ఇరవై ఒకటి నుంచి నూట ఇరవై తొమ్మిది సీట్లు, వైసీపీకి నలభై ఐదు నుంచి యాభై నాలుగు సీట్లు. చాణక్య స్ట్రాటజీస్ ప్రకారం TDP కూటమికి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు, ఇక వైసీపీకి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది సీట్లు. పీపుల్స్ పల్స్ వచ్చేసి కూటమికి నూట పదకొండు నుంచి నూట ముప్పై సీట్లు, వైసీపీకి నలభై ఐదు నుంచి అరవై సీట్లు వస్తాయని తెలిపింది. జేబీఆర్జీ కూటమికి తొంభై ఎనిమిది, వైసీపీకి డెబ్బై మూడు, Congress ఒకటి, ఇతరులకు మూడు. ఎస్జెడ్ సంస్థ కూటమికి నూట ముప్పై తొమ్మిది, వైసీపీకి ముప్పై ఆరు. ఎన్యూఓపిఎల్ సంస్థ కూటమికి నూట నాలుగు నుంచి నూట పది, వైసీపీకి అరవై ఐదు నుంచి డెబ్బై ఒకటి. కేకే సంస్థ కూటమికి నూట అరవై ఒకటి, వైసీపీకి పద్నాలుగు సీట్లు. స్మార్ట్ పోల్ సంస్థ వచ్చి కూటమికి తొంభై మూడు ప్లస్ ఎనిమిది, వైసీపీకి ఎనభై రెండు ప్లస్ ఎనిమిది సీట్లు వస్తాయని పేర్కొంది. ఆరా సంస్థ కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి, వైసీపీకి తొంభై నుంచి నూట పదహారు వస్తాయని. ఇక పైనీర్ పోల్ స్ట్రాటజీస్ వచ్చేసి కూటమికి నూట నలభై నాలుగు, వైసీపీకి ముప్పై ఒక్క సీట్లు వస్తాయని తెలిపింది. ఎస్ఏఎన్ సర్వే కూటమికి నూట ఇరవై ఏడు, వైసీపీకి నలభై ఎనిమిది. బిగ్ టీవీ సర్వే కూటమికి నూట ఆరు నుంచి నూట పంతొమ్మిది సీట్లు వస్తాయని వెల్లడించింది. ప్రిజం సర్వే కూటమికి నూట పది, వైసీపీకి అరవై ఐదు. రైజ్ సంస్థ కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు, వైసీపీకి నలభై ఎనిమిది నుంచి అరవై, Congress రెండు, ఇతరులు ఒకటి. జన్మత్ పోల్ సంస్థ కూటమికి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు, వైసీపీకి తొంభై ఐదు నుంచి నూట మూడు సీట్లు వస్తాయని తెలిపింది.